మైనారిటీ శాఖలో ఉండి మైనారిటీ శాఖలో అనేకమైనటువంటి పేదవారికి ఎంతో తోడ్పాటు, మనోధైర్యం, మాట సాయం, వాళ్ళ ఎదుగుదలలో ఆయన ఎవరన్నా చిన్న వ్యక్తి కూడా పిలిస్తే వాళ్ళ దగ్గరకు వెళ్ళి ధైర్యాన్ని నింపి మీరు ఇట్లా ఉండాలా, ఇలా చదువుకోవాలా, ఇలా ఎదగాల, ఇలా ఉద్యోగాలు తెచ్చుకోవాలా, మీరు ఇలా ఉంటే కాదు, మీ స్థితిగతులు మారాలని ఎంతో మందికి ఆదర్శంగా ఉంటూ వాళ్ళని ఆప్యాయతగా దగ్గర తీసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ ముందుకు తీసుకెళ్తున్నారు సార్. మనం ఆ రోజు సార్ ఢిల్లీలో ఆయన వృత్తిరీత్యా అక్కడ డ్యూటీలో ఉన్నారు కాబట్టి ఆ రోజు సార్ గారి యొక్క డాటర్ గారికి మనం ఆ రోజు సత్కరించడం జరిగింది. మేము ఆ రోజు సార్ చాలా మిస్ అయ్యాం. ఆ రోజు ఆర్పి పట్నాయక్ గారు ఒక మాట నేను చెప్పింది సార్ గురించి. సార్ ఆ రోజు మీరు లేరు, నేను ఆయన ఫోన్ చేసి నన్ను అడిగాడు, మీరు 10 మంది సెలెక్ట్ చేశారు కదా నారాయణ, ఇలా కేటగిరీస్ నాకు చెప్పు. ఒక్కొక్కరు చెప్తూ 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 వెళ్ళినప్పుడు నేను మీ గురించి చెప్పినప్పుడు అన్నాడు, నేను ఆయనతో సపరేట్ మాట్లాడతానని చెప్పారు. మీరు ఒకవేళ స్టేజ్ ఏమైనా చేస్తే నాకు తప్పకుండా చూసుకొని చెప్పారు. సార్ ఆయన లేరు ఇట్లా ఇట్లా అని చెప్పినప్పుడు సార్ ఓకే, నెక్స్ట్ టైం హైదరాబాద్కు ఏదైనా మీటింగ్ వచ్చినా మేము అక్కడికి వచ్చినా ప్రత్యేకంగా కలుద్దాము. ఎందుకంటే సమాజంలో ఇలాంటి వ్యక్తులు అరుదుగా కనపడుతున్నారు. చెడు చేసేటువంటి ప్రజలు ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. కర్నూలులో ఒక డ్రోన్ పంపిస్తే ఒక రోజుకి ఈ తాగుడు బ్యాచ్లు, అల్లరి చిల్లర చేసే బ్యాచ్లు పదుల సంఖ్యలో దొరుకుతున్నాయి. అదే డ్రోన్ కింద మంచి చేసి ఒక్కరు కూడా కనపడట్లేదు. అంటే సమాజంలో మంచి చేసే వాళ్ళు తక్కువైపోతున్నారు, చెడు వైపు ప్రయాణించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. కాబట్టి మంచిని ఒక పూలదండగా అలంకరించుకొని ఆయన చెప్పే ప్రతి మాట ఒకరి ఎదుగుదలకు ఉపయోగపడేటట్టు చేసుకుంటూ వస్తున్నటువంటి సార్ గారిని మేము కలుసుకోవడం, మేము ఆయనతో కలిసి ముందుకు వెళ్ళడం, ఇలాంటి సమావేశం జరుపుకోవడం మా అదృష్టాన్ని భావిస్తున్నాం. అంటే మాకు ఈ వయసులో ఇలాంటి గొప్ప వ్యక్తులతో మాకు సాన్నిహిత్యం ఉండడం కూడా మా అదృష్టాన్ని భావిస్తున్నాం. సారు ఇంకా దేవుడు మంచిగా ఆస్వాదించాలి, ఆయన గొప్పగా కావాలి. నేను ఎప్పుడు అంటుంటాను, అనుకుంటే ఇట్లా నేను అంటుంటాను, ఇట్లా ఒక డిఎస్పీ ఉంటే, ఒక మైనార్టీ అధికారి ఉంటే సార్ కొంత చేయగలరు. కానీ ఒక ఐఏఎస్, యోగ్యత ఐఏఎస్ అని జమ్మూ అండ్ కాశ్మీర్లో పనిచేసినప్పుడు ఆమె ఒక మాట చెప్పింది. ఒక మీటింగ్ జరుగుతుంది ఇట్లా, ఆ మీటింగ్లో నేను అరేంజ్మెంట్ చేశాను. మాట్లాడుతూ మాట్లాడుతూ నాయకత్వ లక్షణాలు అనేది ఒకటి వచ్చింది. అంటే నాయకుడు అంటే ఏంటని వచ్చింది. వచ్చినప్పుడు ఆయన చెప్తుందంటే నాయకులు ఎదగాల, ప్రతి ఒక్కరూ గ్రామంలో ఒక సర్పంచ్గా రావాలా, ఒక పంచ్, అక్కడ పంచ్ అంటారు, ఇక్కడ మనం వార్డ్ మెంబర్ అంటారు, మీరు రావాలని చెప్పినప్పుడు ఆమె చెప్పింది ఏం చెప్పింది, ఒక ఎగ్జాంపుల్, ఒక ఐఏఎస్ ఆఫీసర్, యోగితారాయణ ఐఏఎస్, ప్రజెంట్ ఇప్పుడు మనకు మేనేజర్ అనేటువంటి ఒక వ్యవస్థ ఉంది రాజేంద్ర నగర్లో, దానికి ఆమె హెడ్ ఉన్నారు. ఒక ఐఏఎస్ చేసేటువంటి డెవలప్మెంట్, అభివృద్ధి కన్నా పొలిటీషియన్ చేసేది ఎక్కువ అంట. అటువంటి చేసేటువంటి ఆ ఆ ఉపయోగము కొంత ఒక శాఖ పరిమితం కావాలి. ఒకవేళ సార్ గారు వెళ్తే మేము అన్ని అంటే మాకున్నటువంటి వదిలిపెట్టి ఆయన వెంబడిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే సమాజంలో రాజకీయ నాయకులు చాలా కీలక పాత్ర, వాళ్ళు చేసేటువంటి పనులు చాలా గొప్ప పనులు ఉంటాయి. కాబట్టి సార్ మేము అంటే మీకు చెప్పుకోలేము, మేము కోరుకుంటున్నాం సార్, ఒకవేళ దేవుడు అనుగ్రహిస్తే కానీ మీ రిటైర్మెంట్ తర్వాత అయినా మేము ఒక చోట ఉండాలి సార్. మేము మిమ్మల్ని అనుమానించలేదు సార్. ఈ కర్నూలులో చాలా మంది ఉన్నారు కానీ, అంటే రకరకాల వ్యక్తులు ఉన్నారు కానీ ప్రతి ఒక్కరి సెల్ ఫోన్ లో మీ పేరుతో ఒక నంబర్ సేవ్ అయింది సార్. మీరు పెట్టే ప్రతి స్టేటస్ ఖచ్చితంగా సార్. నందికొట్కూరు దగ్గర మిడుతూరు మండలంలో ఒక గ్రామం ఉంది. మా ఇంటికి ఓపెనింగ్ సార్ వచ్చినప్పుడు సార్ నంబర్ ఇచ్చారు, ఈ నంబర్ పెట్టుకోండి, నా అవసరం ఫోన్ చేయండి. ఆయన సాధారణంగా కూలికెళ్ళే వ్యక్తి, రంగస్వామి పేరు. రోజు సార్ సార్ పెట్టేది. అంటే మనుషులు అదే మనం కూడా సంపాదించుకోవాలి. అదే మనం సార్ గురించి చెప్తున్నాం కదా, మనం కూడా సార్లాగా ఎదగాలి, సార్ కావాలి నేర్చుకోవాలి. కాబట్టి మన అదృష్టము భావిస్తున్నాము. ఇంకా గొప్ప గొప్ప పనులు చేయాలి. ఎలా పని చేయాలంటే ఒక పని చేస్తే ఒక మనిషికి జీవితాంతం సరిపోయేంత పని చేయాలి. అలాంటి పనులు దేవుడు సార్ బలం ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా విద్యార్థులైనటువంటి యువతని మనం కూడా ఇట్లా నేర్చుకోవాలి. ఈరోజు మన సార్ గురించి చెప్తున్నామంటే రేపు నీ గురించి చెప్పాలి. ఆ రోజు వస్తుందా? అది రావాలా కదా. సారు అన్ని దాటొచ్చాడు ఆయన. మనం కూడా విద్యార్థులు ఎట్లుండాలంటే రేపు నా గురించి మైక్లో చెప్పాలా ఎప్పుడు అనిపించిందే? నన్ను ఆహ్వానించాలా, నాకు ఒక బుకే ఇవ్వాలా, నా గురించి గొప్ప చెప్పాలా అని ఎప్పుడైనా కలగన్నారా? మన అబ్దుల్ కలాం గారు ఆయన ఎవరు విమర్శించలేని గొప్ప వ్యక్తి. దేవుడు మనిషి రూపంలో వస్తారంటే అలా వస్తాడేమో. అర్థమైందా? ఆయన ఎప్పుడు ఆయన చాలా అసలు అబ్దుల్ కలాం గారు చెప్తారు, చదువుకోవాలా, బాగుపడాలా, కలలు కనాలా. మీరు ఏ కలలు అంటారు? బాగా జాబ్ కలలు అంటారు. కానీ చదువుకుంటారా? మన కల కనాలా, కలను సార్థకత చేసుకోవాలి, దానికోసం పట్టుదలతో ప్రయత్నించాలి. అర్థమైందా? ఆ కల కోసం నువ్వు ఎన్ని అడ్డంకులు వచ్చినా, పేదరికం కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఎదుర్కొని నీ కలను సాకారం చేసుకుని నేను కూడా ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఒక అగ్రికల్చర్ ఆఫీసర్, ఒక నేవీ ఆఫీసర్, ఒక పైలట్ కావాలనే కలలు మీరు కనాలా. కానీ మంచి సమాజం కోసం మీరు పనిచేయాలి. ఇప్పుడు యూత్ ఫర్ యాంటీ కరప్షన్ లో దాదాపుగా మనం చూస్తే రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశంలో అంతా ఒక 50 మంది, 50,000 మంది ఉంటారు. ఈ 50,000 మంది ఎలా పనిచేస్తారంటే, అంత మేమంతా బయట ఎక్కడ ఉన్నాం, ధర్నాలు ఏం చేసినా అంటే ఏముండదు, ఎక్కడో చేస్తుంటాం. ఎంతో మంది మనకు జేడి లక్ష్మీనారాయణ గారు, ఆర్పి పట్నాయక్ గారు, కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్, చంచల్గూడ చైర్మన్, చంచల్గూడ సూపరింటెండెంట్ గారు, శివకుమార్ సార్ గారు, వీళ్ళంతా దీనిలో ఉన్నారు. ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది డైరెక్ట్ గా పనిచేస్తారు, కొంతమంది ఇండైరెక్ట్. నేను ముగిస్తున్నాను.
అందరూ వచ్చారా? సభ్యులంతా?
రండమ్మా, ఆడి వరకే రండి, ఆడి వరకే, అంతవరకే, అవతల మీరు వెళ్తురు. ఈరోజు అవినీతి వ్యతిరేక దినోత్సవం. ఆడి వరకే రండమ్మా, మేము అవతల మనం మీరు వెళ్తురు. ఈరోజు అవినీతి వ్యతిరేక దినోత్సవం.
రండి సార్.
వీడియో తీస్తున్నారా?
వీడియో కూడా.
ఇది ఓకే చేయండి. ఇది ఓకే చేయండి.
ఆల్రెడీ ఉంది, ఓకే.
అదే మీరు కట్ చేయండి.
అయిపోయింది.
మా, మీరు నిలబడండి.
స్లోగన్స్ ఇచ్చినట్టు ఇది వీడియో.
ఏంది ఫొటోస్ అన్ని? Okay sir.